జో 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 కన్నా, జో జో కన్నా, ఇయ్య నువ్వు ఈడ ఉన్నవా నా కన్నా.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
మా ఎర్ర బావ ఇంత కడుపులా, నా కడుపులింత, ఇయ్య నువ్వు వడాలే కన్నా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
జో జో కన్నా, జో జో కన్నా.
అటువంటి పాట నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే సాహసం అనే చెప్పాలి.
ఇద్దా అమ్మా దా
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
పోదాంపా. మా ఎర్ర బావ ఎదురు చూస్తుండు నీకోసం, నీకింత నాకింత అని,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీకింత నాకింత అని. దా పోదాం దా, మళ్ళీ భద్రంగా పోవాలి మనం. ఎప్పుడు మా ఎర్రబావనే తాగిపోయేవాటే. ఇవాళ ఏమన్నా కానీ ఈ పుల్ బాటలు తీసుకోపోతా, మా ఎర్రబావకు తాగిపిత్తా, డిచ్చు వేపిత్తా. దా దాయే దా పోదాం దా. మా బావ కడుపులు ఇంత పడుతుందా, నా కడుపులు ఇంత, మా ఎర్రబావ కడుపులు ఇంత. దా ఆగో, మా బావ ఇంటి ముందట గీ బండి ఉన్నది, వాళ్ళని వచ్చినారు ఇంటికి. బావా ఆగో, తలుపులేమో దగ్గరికేసి ఉన్నది, బండేమో బయట ఉన్నది. అగో లోపలేమో అవుతుంది. ఓ ఎర్ర బావా,
ఏంద్రా ఏంది పొద్దుగాల పొద్దుగాల వచ్చినావేంద్ర? ఏంద్రా రాంగ రాంగనే లుంగి రాబడుతున్నావు, ఇల్లంతా చూస్తున్నావు ఏంది?
అక్క లేదా అయ్యే ఇంట్లో? ఇల్లంతా చిన్నపోయి ఉన్నది.
అక్కనారా? ఓ మీ అన్న దేవుని కొట్టుకుంటా అంటే నిన్న వాళ్ళ ఇంటికి పోయిందిరా.
అవును, నేనేమో అనుకుంటే ఇంకా బండి చూసి నేను అనుమానం పడ్డా బావ మీద. అబ్బో తప్పు తప్పు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
బావా. అక్క పోతే పోను కానీ మనం మందు గుద్దుదాం దాయే.
ఏంద్రా గింత పొద్దుగాల కుదుతావురా మందు? పొచ్చోడా ఇంటికో మళ్ళీ రాపోరా.
అయ్యో బావా, ఈ సీసీ ఎడబెట్టానే.
ఇంట్లో గుమ్మిలో తాగిపోరా.
ఆయన తెలకలు తాగితే ఎట్లనే?
ఎక్కడెందుకు తాగుతారా పొట్టి మొక్కపోడా. ఏ ఇద్దేరా సీసా.
తీసుకో బావా.
ఏంద్రా ఉట్టి సీసా తీసుకొచ్చినావు? నేను తాగితే రోజు నువ్వు పుణ్యానికి తాగటం నువ్వు కదరా. నువ్వు తాగిస్తా అంటే నేను ఎట్లా నమ్ముతావురా? అవురా, నన్నే మోసం చేస్తావురా నువ్వు? నన్ను జీనవుడు అన్నారా?
నీ గూడు చెదిరింది.
నీ సట్టంకున వారెత్తే పొద్దుగాల పొద్దుగాల నిద్ర ఖరాబ్ చేస్తే వారి. మీ అక్క గట్లే, నువ్వు గట్లే, మీ సట్టమే గట్లరా.
అనవసరంగా వచ్చి గా బండి ఉన్నదాన్ని అనుమానం పడితే బావతోటి వాళ్ళు కొట్టుకుంటే. ఓ భగవంతా. అబ్బా ఎర్ర బావ, నేను తాగిపిద్దాం అనుకుంటే కదనే, గా డబ్బాల సీసా ఎవరో మాయం చేసినట్టు అనిపించిందే.